హాయ్ ఫ్రెండ్స్, ఈ పెద్దావిని చూడండి, పాపం మతి స్థిమితం లేదు. ఈమె ఏ పని చేసుకోలేదన్నమాట, కాలు చేతులు ఆడవన్నమాట పని చేసుకొని బ్రతకడానికి. కానీ ఈమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈమెకి వచ్చే నాలుగు వేలు పింఛని తీసుకుంటారు, కానీ ఆమెకి భోజనం పెట్టారనమాట. ఇలా తరిమేస్తూ ఉంటారు. దయచేసి ఈ పేరెంట్స్ తొమ్మిది నెలలు మోసి కంటారండి పిల్లలు. ఇంకా కూడా మన సమాజంలో చూడండి, తల్లిదండ్రులు చూడని వాళ్ళు చాలామంది అంటే చాలామంది ఉన్నారనమాట. సో ఎందుకు చూడరో అర్థం కాదు, కానీ నాకు తెలిసిన తొమ్మిది నెలలు మోసి కంటింది కదా ఒక తల్లి, ఆ తల్లికి పిడికిడి అన్నం వేసేదానికి ఎందుకండి చాలా బాధపడుతూ ఉంటారు. మీకు నచ్చకపోతే పిల్లలకి పేరెంట్స్ వయసు ఉడికిపోయినప్పుడు ఇలా ఉంటారు, కొంతమందికి నచ్చరు. అప్పుడు నచ్చకపోతే కనీసం వాళ్ళని దూరంగా అన్న పెట్టి భోజనం వేయచ్చు కదండి, తప్పేం కాదు కదా. మిమ్మల్ని కని సాకి ఎంత పెద్దవాళ్ళు అయితేనే కదా మీకు ఈరోజు మీ ఈమెకు పట్టిన కదా, రేపు మీ పిల్లలు మీకు అదే కదా ఇస్తాడు దేవుడు. అది ఎందుకు మర్చిపోతున్నారు? దయచేసి పేరెంట్స్ని చూడండి ప్లీజ్.